శివసుతాయ శ్రీవరమూర్తయే మహాగణాధిపతయే నమో నమః స్వాహ. ఓం నమో ప్రాణపతయే స్వాహ. ఓం నమో గణపతయే స్వాహ. ఓం నమః ప్రమథపతయే స్వాహ. ఓం నమస్తే అస్తు లంబోదరాయ స్వాహ. ఓం విఘ్న వినాశినే స్వాహ. ఓం శివసుతాయ స్వాహ. ఓం శ్రీవరదమూర్తయే మహాగణాధిపతయే నమో నమః స్వాహ. వరదమూర్తయే శ్రీమన్మహాగణాధిపతయ ఇదం నమో నమః. ఓం తత్పురుష విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. వక్రతుండ మహాగణాధిపతయ ఇదం నమో నమః. నమస్కారం చేసుకోండి. మహత్తరమైనటువంటి లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకుంటూ ఉన్నాం మనము. ఈ లక్ష్మీ గణపతి హోమం వల్ల మనకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటయ్యా అంటే కనుక వేదం ఇలా చెప్తుంది, అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ. జీవితంలో ప్రతి అంశము కూడా అనుకూల సిద్ధి చేకూరుతుందంట. ప్రతికూలం నాశయ నాశయ, ప్రతికూలమైనటువంటి విఘ్నదోషములు కానీ సంకటములు కానీ ఆటంకములు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయంట. ఆపదో నివారయ నివారయ, సకల ఆపదలన్నీ కూడా తొలగిపోతాయంట. సంపదో వర్ధయ వర్ధయ, సకలమైనటువంటి సిరి సంపదలు సుఖశాంతులు అనేటువంటి అభివృద్ధి పొందుతాయంట ఈ మహత్తరమైనటువంటి లక్ష్మీ గణపతి హోమం ఆచరించడం వల్ల. అలాగే సమస్త శత్రూన్ నివారయ నివారయ, గ్రహదోషాన్ నివారయ నివారయ, శత్రుదోషములు గ్రహదోషములు ఆటంక దోషములన్నీ కూడా నివృత్తి పొందుతాయంట ఈ యొక్క మహత్తరమైనటువంటి లక్ష్మీ గణపతి హోమం ఆచరించడం వల్ల. అలాగే సమస్త విజయం ప్రయచ్చ ప్రయచ్చ, జీవితంలో సకలమైనటువంటి విజయము, ఉన్నతి, శ్రేయస్సు, సిరి సంపదలు, సుఖశాంతులు అనుగ్రహించేటువంటి మహత్తరమైనటువంటి హోమక్రతువు ఏదయ్యా అంటే కనుక ఈ లక్ష్మీ గణపతి హోమం అని చెప్పి వేదం చెప్తుంది. కావున యజ్ఞరూపుడైనటువంటి ఆ యొక్క మహాలక్ష్మీ గణేశుని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకున్న వారి ఈ విధములైనటువంటి శుభ సకల శుభాలు కూడా అనుగ్రహించమని శ్రీ గణేశుని ప్రార్థన చేసుకుంటూ ఓం లక్ష్మీ గణపతయే నమః అనుకుంటూ స్వాహాన్న పుల్లా కూడా వేస్తూ ఉండండి.
అది నీ దగ్గర ఉన్నాయి.
ఓం తత్పురుష విద్మహే.